తెలంగాణలో దీపావళి వేళ సంచలన ఘటన చోటు చేసుకుంది. నిజామాబాద్ లో పోలీసులు జరిపిన కాల్పుల్లో కానిస్టేబుల్ ను హత్య చేసిన నిందితుడు రియాజ్ ప్రాణాలు కోల్పోయాడు. అయితే ఆత్మరక్షణ కోసం పోలీసులు కాల్పులు జరిపారన్నారు డీజీపీ శివధర్ రెడ్డి. ఎన్కౌంటర్ ఘటన రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం రేపింది. నిన్న పట్టుబడ్డ రియాజ్ ను చికిత్స కోసం నిజామాబాద్ ఆసుపత్రిలో చేర్పించారు. గాయాలతో చికిత్స పొందుతున్న రియాజ్ ఇవాళ తప్పించుకునే ప్రయత్నం చేశాడు. పక్కనే ఉన్న రిజర్వ్డ్ కానిస్టేబుల్ దగ్గర గన్ లాక్కునే ప్రయత్నం చేశాడన్నారు డీజీపీ. తప్పించుకుని పారిపోయే ప్రయత్నం చేయడంతో ఆత్మరక్షణ కోసం పోలీసులు కాల్పులు జరిపారన్నారు డీజీపీ. కాసేపట్లో రియాజ్ మృతదేహానికి పోస్ట్ మార్టం నిర్వహించనున్నారు. ఎన్కౌంటర్ లో షేక్ రియాజ్ మృతి చెందాడు. మరి కాసేపట్లో పోస్ట్ మార్టం నిర్వహించబోతున్నారు. రియాజ్ కాల్పుల ఘటనపై డీజీపీ కూడా స్పందించారు. ప్రభుత్వాసుపత్రిలో పోలీసులపైనే దాడి చేయబోయాడు కాబట్టి ఆత్మరక్షణ కోసం రియాజ్ ను చంపవలసి వచ్చింది అని చెప్తున్నారు. తెలంగాణలో దీపావళి వేళ సంచలన ఘటన చోటు చేసుకుంది. నిజామాబాద్ లో పోలీసులు జరిపిన కాల్పుల్లో కానిస్టేబుల్ ను హత్య చేసిన నిందితుడు రియాజ్ ప్రాణాలు కోల్పోయాడు. అయితే ఆత్మరక్షణ కోసం పోలీసులు కాల్పులు జరిపారు అని డీజీపీ శివధర్ రెడ్డి చెప్తున్నారు. ఎన్కౌంటర్ ఘటన రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం రేపుతోంది. నిన్న పట్టుబడ్డ రియాజ్ ను చికిత్స కోసం నిజామాబాద్ ఆసుపత్రిలో చేర్పించారు. గాయాలతో చికిత్స పొందుతున్న రియాజ్ ఇవాళ తప్పించుకునే ప్రయత్నం చేశాడు. పక్కనే ఉన్న రిజర్వ్డ్ కానిస్టేబుల్ దగ్గర గన్ లాక్కునే ప్రయత్నం చేశాడన్నారు డీజీపీ. తప్పించుకుని పారిపోయే ప్రయత్నం చేయడంతో ఆత్మరక్షణ కోసం పోలీసులు కాల్పులు జరిపారు అన్నారు డీజీపీ. కాసేపట్లో రియాజ్ మృతదేహానికి పోస్ట్ మార్టం నిర్వహించబోతున్నారు. TV9 ప్రతినిధి దివాకర్ తో మాట్లాడదాం. దివాకర్, ఎంతసేపట్లో రియాజ్ మృతదేహానికి పోస్ట్ మార్టం నిర్వహిస్తారు? రియాజ్ కుటుంబ సభ్యులు ఏమంటున్నారు?
ఎస్, మరికాసేపట్లో రియాజ్ మృతదేహానికి పోస్టుమార్టం నిర్వహించనున్నారు. దీనికోసం ఏర్పాట్లు చేస్తున్నారు అధికారులు. ఈ ఘటన రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం రేపింది. నిన్న మధ్యాహ్నం 12 గంటలకు రియాజ్ను అదుపులోకి తీసుకున్నారు పోలీసులు. ఇక్కడ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. అక్కడ జరిగినటువంటి పెనుగులాటలో రియాజ్ కూడా గాయాలయ్యాయి. రియాజ్ కూడా మరొక వ్యక్తిపై దాడి చేశారు, సాధారణ పౌరులపై. వాళ్ళిద్దరిని ఇక్కడికి తరలించారు. ఇక సాధారణ వ్యక్తి ఆసిఫ్ను హైదరాబాద్ ప్రైవేట్ ఆసుపత్రికి తరలించారు. ఇక్కడ మాత్రం ప్రిజనరీ వార్డులో రియాజ్కు చికిత్స అందిస్తూ వచ్చారు. నిన్న సాయంత్రం కొన్ని టెస్టులు కూడా నిర్వహించారు. ఈ నేపథ్యంలోనే ఈరోజు ఉదయం సమయంలో రియాజ్ ఇక్కడ ఉన్నటువంటి ఏఆర్ కానిస్టేబుల్ విధుల్లో ఉన్నటువంటి ఆయన వద్ద నుంచి గన్ను లాక్కొని దాడి చేసే ప్రయత్నం చేశారు, తప్పించుకునే ప్రయత్నం చేశారు. ఇందులో భాగంగానే ప్రతిఘటించినటువంటి పోలీసులపై దాడి చేసే భాగంగానే వాళ్ళు ఆత్మరక్షణలో భాగంగా రియాజ్పై కాల్పులు జరిపారు. దీంట్లోనే అతను ప్రాణాలు కూడా కోల్పోయారు. అయితే ప్రస్తుతం 407లో రియాజ్ మృతదేహం ఉంది. ఇప్పటికే సిపి సాయి చైతన్య అక్కడే మృతదేహం వద్దనే ఉన్నారు. అప్పటి నుంచి వివరాలు సేకరిస్తున్నారు. ఫోరెన్సిక్ సంబంధించినటువంటి ఫార్మాలిటీస్ అన్ని కూడా కంప్లీట్ చేస్తున్నారు. మరోవైపు ఐజీ కూడా మరి కాసేపట్లో ప్రభుత్వ ఆసుపత్రికి రానున్నారు చంద్రశేఖర్ రెడ్డి. ఆయన రాక కోసం అంతా వేచి చూస్తున్నారు పోలీసు అధికారులు. ఆయన రాగానే ఇక్కడనే ఉన్నటువంటి మార్చరీ వద్ద ఇక్కడ అతని మృతదేహానికి పోస్ట్ మార్టం నిర్వహిస్తారు. అయితే రియాజ్ ఘటన అంటే ఏదైతే కానిస్టేబుల్ని హత్య చేశాడో సంచలనంగా మారింది. దీన్ని సవాల్గా తీసుకున్నటువంటి పోలీసులు ఖచ్చితంగా పట్టుకుంటామని చెప్పారు. 40 గంటల్లోనే అతన్ని పట్టుకున్నారు. బందీగా తీసుకొచ్చి ప్రభుత్వ ఆసుపత్రిలో చేర్పించారు. కానీ ఆయన తప్పించుకునే ప్రయత్నంలో పోలీసులపై దాడి చేసే ప్రయత్నంలో ఎన్కౌంటర్ జరిగింది. అతనిపై ఇక్కడ పోలీసులు కూడా కాల్పులు జరిపారు. ఒక బుల్లెట్ కూడా హాస్పిటల్ సీలింగ్ కూడా తలిగింది. దీంతో రియాజ్ కూడా మృతి చెందాడు 407లో. ప్రస్తుతం ఇంకా అతని మృతదేహం అక్కడే ఉంది. ఫార్మాలిటీస్ అన్ని కొనసాగుతున్నాయి. మరి కాసేపట్లో పోస్ట్ మార్టం ప్రారంభమయ్యే అవకాశం కనిపిస్తుంది.
రైట్ దివాకర్.